సార్, జనరల్గా మీరు మాక్సిమం ఏంటంటే ఏ విషయం గురించి అయినా కానీ చాలా క్లియర్గా, క్లుప్తంగా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటారు. అలాగే ఈరోజు ఒక బర్నింగ్ టాపిక్ అనుకోవచ్చు. It is not exactly controversial, it is burning topic అనుకోవచ్చు.
correct.
వేణుస్వామి గారి గురించి అవనివ్వండి, లేకపోతే ఫస్ట్ ఆఫ్ ఆల్ వేణుస్వామి గారు అనే కంటే కూడా ఆస్ట్రాలజీ గురించి మనం మాట్లాడుకుందాము. జనరల్గా ఆస్ట్రాలజీ ప్రెడిక్షన్స్ అనేవి చాలా బయట ఎంత గొప్ప చదువుకున్న వాళ్ళైనా కానీ, ఎంత పెద్ద పొలిటీషియన్స్ అయినా కానీ, మీలాంటి సెలబ్రిటీస్ అయినా కానీ ఆస్ట్రాలజీని ఎంతో కొంత నమ్ముతూ ఉంటారు. జనరల్గా అసలు ఆస్ట్రాలజీ ఇంకా ప్రిడిక్షన్స్ అంటే ఏంటి?
అంటే ఇప్పుడు ఆస్ట్రాలజీ అన్నది ఏజ్ ఓల్డ్ సైన్స్. ఇవాళ మనం కనుక్కున్నది కాదు, మనం తయారు చేసిన పదార్థం కాదు అది. అది ఎప్పుడో అన్ని కులాలకి అన్ని వృత్తుల్ని ఇచ్చిన తర్వాత శివుడు పార్వతి బ్రాహ్మలు వెళ్ళి మరి మాకేమీ లేదు బతకడానికి, మా కులవృత్తి అన్నది లేదంటే పార్వతీదేవి వరం ఇచ్చి బ్రాహ్మలకి మీరు ఇది అంటే భవిష్యత్ జ్ఞానాన్ని ప్రసాదించి దీని మీద మీరు జీవనం సాగించండి అని చెప్పి పార్వతీదేవి ఇచ్చిన వరం బ్రాహ్మలకి. అంటే ఒక రకంగా కులవృత్తి అని అనుకోవచ్చు.
ఓకే.
అందుకే ఆ రావణాసురుణ్ణి రాముడు యుద్ధానికి ముహూర్తం పెట్టమని పిలుస్తాడు. వాళ్ళిద్దరు రైవల్స్ యుద్ధంలో.
ఎస్,
కానీ రావణాసురుడు వెళ్ళడానికి ప్రిపేర్ అవుతాడు ముహూర్తం పెట్టడానికి వెళ్ళడానికి. ఏ ముహూర్తం?
ఎగ్జాక్ట్లీ.
ఏ ముహూర్తంలో అయితే రాముడు గెలుస్తాడో, తను గెలిచే ముహూర్తానికి కాదు కదా తను వెళ్ళి పెట్టే ముహూర్తం.
అవును.
సో రాముడు గెలిచే ముహూర్తానికి రావణాసురుడు వెళ్ళి ముహూర్తం పెడుతుంటే అందరూ ఆయన్ని రిస్ట్రిక్ట్ చేశారు. అదేంటి నువ్వు రాముడితోనే యుద్ధం చేస్తూ మళ్ళీ రాముడు ఆ యుద్ధానికి రాముడికి ముహూర్తం పెట్టడానికి నువ్వు వెళ్ళడం ఏంటి, ఆయన పిలవడం ఏంటి, మోస్ట్ ఇర్రెలివెంట్ అని చెప్పి అందరూ వాదించారు. వాదిస్తే రావణాసురుడు చెప్పిన సమాధానం ఏంటంటే దానికి, అందుకే అతను రావణ బ్రహ్మగా కీర్తింపబడ్డాడు. రావణాసురుడు చెప్పింది ఏంటంటే, నేను జన్మతః బ్రాహ్మణ్ణి.
కానీ నిజంగా అంత ఫాలో అవుతారా సార్? అంటే బ్రాహ్మిన్స్ అనేది పక్కన పెడితే ఈ ఆస్ట్రాలజర్స్ అనే వాళ్ళు ఏంటంటే లైక్ ఇంత నిజాయితీగా ఉంటారంటారా?
అంటే అదే చెప్తున్నాను ఇప్పుడు, నిజాయితీ గురించే చెప్పింది రావణాసురుడి గురించి. ఇప్పుడు ఆయన నేను జన్మతః బ్రాహ్మణ్ణి, నేను నా కులవృత్తి అది, నా పుట్టుకతో నేను నాకు అబ్బిన విద్య అది, అలాంటి దాన్ని నేను తృణీకరించలేను.
రా
నేను నాకు శత్రువే కావచ్చు, బట్ నా జ్ఞానాన్ని, నా పౌరోహిత్యాన్ని, నా బ్రాహ్మణత్వాన్ని గౌరవించి ఒక క్షత్రియుడు నన్ను పిలిచాడు ముహూర్తం పెట్టమని, అందుకు నేను వెళ్ళి పెట్టొస్తానని చెప్పి రాముడు గెలిచే ముహూర్తం పెట్టొచ్చాడు రావణాసురుడు.
ఎంత గొప్ప విషయం కదా సార్ అది.
That is the greatness of astrology, that is the greatness of ఆ కల్ట్, ఆస్ట్రలాజికల్ కల్ట్ అన్నది ఏదైతే ఉందో దానికి అంత పవిత్రత ఉంది.
Wow.
అందుకు మీకు ఇప్పుడు ఎగ్జాంపుల్ చెప్పా. ఇందాకలా మీరు అడిగిన దానికి ఆస్ట్రాలజీ అన్ని అందరూ అడుగుతారు.
యా, అంటే మీరు చెప్పిన కారణంగా తీసుకుంటే అంత పవిత్రమైన ఆస్ట్రాలజీని, అంత గొప్ప విషయాన్ని ఈ మధ్య కాలంలో చాలా మంది మేం ఫేమస్ అని చెప్పుకుంటున్న ఆస్ట్రాలజర్స్ అందరూ కూడా చాలా మిస్యూజ్ చేస్తున్నారు. అంటే మీరు చెప్పినట్లుగా ఒక బ్రాహ్మణుడు, ఒక సద్బ్రాహ్మణుడు వెళ్ళి ముహూర్తం పెట్టడం వరకు ఓకే, కానీ మాంసాలు మద్యాలతో పూజలు చేసే ఆస్ట్రాలజర్స్ ఏమనాలి?
అదే ఇప్పుడు మీరు ఎవరి గురించి అడిగారో అది నాకు అర్థమైంది, దాని గురించే చెప్తున్నాను అనమాట. ఇప్పుడు ఆస్ట్రాలజీ అన్నది మనం కనిపెట్టింది కాదు, ఎప్పుడో ఎక్కడో మహానుభావులు కనిపెట్టింది అది. దాని ఆరిజిన్ కూడా నిజానికి తెలియదు. ఇందాక నేను చెప్పింది పార్వతీదేవి కథ చెప్పింది కేవలం పురాణంలో ఉన్న కథ.
ఎస్.
బట్ ఆ రోజు నుంచి ఈ ఆస్ట్రాలజీ అనే సైన్స్ ట్రావెల్ అవుతున్నది. దాని మీద ఈ రోజున వెస్టర్నర్స్ కూడా చాలా రీసెర్చ్ చేశారు, ఇది మన హిందూ ఆస్ట్రాలజీ మీద. There are several westerners who యూట్యూబ్లో మీరు చూస్తే కనుక చాలా మంది ఆస్ట్రలాజికల్ సైన్స్ మీద డిస్కోర్సెస్ చెప్తున్నారు వెస్టర్నర్స్. తర్వాత ఈ ప్లానెటరీ చేంజెస్ మీద, ఎప్పటికప్పుడు మారే గ్రహ స్థితుల మీద వాళ్ళ తాలూకా ప్రిడిక్షన్స్, వాళ్ళ తాలూకా డిస్కోర్సెస్ యూట్యూబ్లో మీకు వందలు దొరుకుతాయి.
ఓకే.
ఎవరు? వెస్టర్నర్స్, మన ఇండియన్స్ కాదు.
ఎస్.
సో వాళ్ళు కూడా ఈ రోజున మన హిందూ ఆస్ట్రాలజీని నమ్మడం మొదలెట్టారు. సో దీనికి ఎక్కడో రిలవెన్స్ ఉన్నది, దీనికి సంబంధించి ఏదో దీనిలో ఈ సైన్స్లో ఉందనే వెస్టర్నర్స్ దాని మీద రీసెర్చ్ చేయడం జరిగింది. And they believed Hindu astrology correct అనే ఒక సిద్ధాంతానికి వాళ్ళు కూడా వచ్చారు.
ఎస్.
సో దీనిలోనే ఏమవుతున్నదంటే ఈ ఆస్ట్రాలజీని ఇప్పుడు దాని పేరే ఆస్ట్రలాజికల్ సైన్స్, అంటే ఆస్ట్రోలాజికల్ లాజికల్ కన్క్లూజన్ ఇస్తుంది.
ఓకే, లాజిక్.
ఇప్పుడు మీరు ఒక ఆస్ట్రాలజీ దగ్గరికి వెళ్ళి, ఒక ఆస్ట్రాలజర్ దగ్గరికి మీ పరిస్థితులు చెప్పుకుని, ఏవో మీకున్న ఇబ్బందులు లేదా సమస్యలు ఏవో చెప్పుకుని ఇలా ఉందండి నా పరిస్థితి అని చెప్తే, మీరు చెప్పిందంతా విని ఒక డాక్టర్ లాగే నిజమైన ఆస్ట్రాలజర్ అక్కడ జరుగుతున్న గ్రహస్థితి ఏంటి, మీకు నడుస్తున్న దశ ఏంటి, లేకపోతే మీ కాంబినేషన్ జాతకంలో అంటే జన్మరాశిలో, మళ్ళీ గోచారం చార్ట్ వేరు, గోచారం అన్నది మారిపోతుంటుంది, బట్ బర్త్ చార్ట్ మారదు, దాన్ని రాశి చక్రం అంటారు.
ఓకే. మీకు ఆస్ట్రాలజీ మీద పట్టేమన్నా ఉందా సార్?
నాకు కొంత ఇన్సైట్ ఉంది దాంట్లో,
ఎందుకంటే దీని గురించి చాలా క్లియర్గా, అంటే మీరు గురించి నాకు తెలుసు, బట్ కాకపోతే ఆస్ట్రాలజీలో మీకున్న గ్రిప్ గురించి ఇప్పుడే తెలుస్తుంది.
ఎస్, ఇప్పుడు దానిలో నాకు కొంత ఇన్సైట్ ఉంది. నాకు ఫ్రెండ్స్ ఆస్ట్రాలజర్స్ కూడా చాలా మంచి ఫ్రెండ్స్ ఉన్నారు నాకు, మంచి ఆస్ట్రాలజర్స్ అన్నమాట. సో అక్కడ ఈ మీరు చెప్పినప్పుడు మీకున్న పరిస్థితిని అక్కడ రన్ అవుతున్న గ్రహస్థితిని మ్యాచ్ చేసి ఒక లాజికల్ కన్క్లూజన్ ఇస్తాడు.
సో మీరు ఇలా చేసుకోండి, లేకపోతే ఇప్పటి వరకు మీరు ఆగండి, ఇగో ఈ నెల వరకు మీరు కొంచెం తొందరపడకండి, రెమెడీస్ అండ్ మీకు సైకలాజికల్ గైడెన్స్ కూడా.
సమ్ రెమెడీస్ అనుకోవచ్చు. ఓకే.
మీరు గాబరా పడకండి, ఇగో ఈ నెల తర్వాత మీకు బాగుంటుంది, లేకపోతే ఒక ఆరు నెలలు ఏ పని చేయకండి అని ఒక కన్క్లూజన్. ఇప్పుడు అశ్విని దత్ గారు లాంటి ఒక పెద్ద ప్రొడ్యూసరు ఒక ఆస్ట్రాలజర్ దగ్గరికి విజయవాడలో వెళ్తే ఆయన ఏం చెప్పారంటే, ఇప్పుడులో నువ్వు సినిమా తీయక అబ్బాయి, సినిమా తీస్తే నీకు నష్టం వస్తుంది, కాబట్టి నువ్వు రోజు బ్యాంకుకి వెళ్ళి కొన్ని వంద రూపాయల నోట్లు తెచ్చుకుని రోజు ఒక వంద రూపాయల కాగితాన్ని చింపి బయట పారేస్తుండు, అదే నీకు నష్టం కింద భావించు, సినిమా తీయకంటే. దాన్ని దత్ గారు, అశ్విని దత్ గారు అక్షరాల పాటించారు. సో నా ఇప్పుడు దానిలో ఒక ఒక లాజికల్ కన్క్లూజన్ అన్నది ఆస్ట్రాలజీలో దొరుకుతుంది కాబట్టి ఈరోజు అది ప్రపంచవ్యాప్తంగా ఎగ్జిస్టెన్స్లో ఉంది.
ఓకే.
ముస్లిమ్స్ కూడా, ముస్లిం ఫ్రెండ్స్ నాకు చాలా మంది ఉన్నారు, వాళ్ళు కూడా they also believe they also believe Hindu astrology. వాళ్ళు తెలుసుకుంటారు.
బట్ వాళ్ళకి మనకి డిఫరెన్సెస్ చాలా ఉంటాయి.
చాలా ఉన్నాయి, బట్ they believe. ఎలాగైతే వెంకటేశ్వర స్వామిని కొంతమంది ముస్లిమ్స్ ఎలాగైతే పూజించి లేకపోతే తిరుపతి వెళ్ళి అక్కడ దర్శనం చేసుకుని వచ్చే ముస్లిం ఫ్రెండ్స్ నాకు ఉన్నారు.
ఓకే.
అలాగే హిందూ ఆస్ట్రాలజీ కూడా. కాకపోతే ఏంటంటే ఈ హిందూ మన ఆస్ట్రాలజీని ఎప్పుడైతే ప్రజల్లో ఒక రకమైన ఇన్సెక్యూరిటీ అన్నది ఎప్పుడైతే డెవలప్ అయిందో, పూర్వం రోజుల్లో తెలియదు అది. పూర్వం రోజుల్లో ఏంటంటే ఎవరెక్కడ ఉన్న వాళ్ళు అక్కడే ఉండేవారు, స్థిమితంగా స్థిరంగా ప్రశాంతంగా బతికేవారు. ఇలాగ సిటీ లివింగ్, యుఎస్ వెళ్ళిపోవడాలు, ఇంకోటి ఇంకోటి ఆదరా బాదరా జీవితం, గందరగోళం, ప్రతి దానికి చేస్ చేయాలి, ఛాలెంజ్గా సాధించాలి అనే ఒక రకమైన టెన్షన్ జనాల్లో ప్రజల్లో ఎక్కువైపోయింది. ఆ ఎక్కువ అవడంతో ఏంటంటే వాళ్ళకి ఇమీడియట్ ఏంటి, ఇమీడియట్ గా వెళ్ళి తెలుసుకోవాల్సింది, అమ్మ మాకు అయిపోతుందా లేదా, వీసా వస్తుందా లేదా, మా అమ్మాయి అమెరికా వెళ్ళిపోతుందా లేదా, లేకపోతే మా అమ్మాయికి ఎప్పుడండి పెళ్ళి, ఇన్ని సంబంధాలు చూస్తున్నాం జరగట్లేదు, లేకపోతే మా అబ్బాయి ఎన్నో టెస్టులకు వెళ్తున్నాడు పాస్ అవ్వట్లేదు, లేకపోతే మా వారు ఇంత ఇన్వెస్ట్మెంట్ పెట్టేశారు వ్యాపారంలో, దానిలోనేమో మాకు వ్యాపారం సరిగ్గా సాగట్లేదు, బోల్డ్ నష్టపోయాం ఇప్పటికే అని ఇలాంటి ఒక ప్రాబ్లమ్స్తో వాళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు వాళ్ళు దాన్ని ఓకే, దానికి ఏదో వాళ్ళు, ఎందుకంటే పార్వతీదేవి చెప్పినట్టుగా అదే జీవన భృతి కాబట్టి దాని మీద ఎంతో కొంత ఉత్తినే జాతకం చెప్పించుకోకూడదు అంటారు. ఎంతో కొంత
ఎంతో కొంత వాళ్ళ చేతుల్లో పెట్టాలి అని చెప్పేసి
పెట్టాలి. అలా ఉత్తినే చెప్పించుకోకూడదు జాతకం, చెప్పించుకున్న దానికి ఫలం లేదు ఫలితం లేదు అనేది ఒక నానుడి. అంటే గౌరవిస్తారు సాధారణంగా బ్రాహ్మణుల దగ్గరికి వెళ్ళినప్పుడు వాళ్ళకి ఏదో ఒక సంభావన ఇచ్చి ఒక దక్షిణ పెట్టి రావడం అన్నది మనకి విధాయకంగా సంప్రదాయబద్ధంగా ఏజెస్ ఫ్రమ్ ఏజెస్ నుంచి వస్తున్నది. సో దాన్ని మన వాళ్ళు ఏం చేశారంటే, ఇందాక మీరు అడిగిన మొట్ట మొట్టమొదటి ప్రశ్నకి చెప్తున్నా, ఈ దక్షిణలు, సంభావనలు, బహుమానాలు, ఈనాములు, ఇలాంటివన్నిటిని కానుకలు, వీటన్నిటినీ ఒక చాలా రిచ్ ప్రొఫెషన్గా మార్చుకుని ఇప్పుడు ఈ కంప్యూటర్స్ అన్ని దాన్ని ఏమంటారు, పామ్ టాప్ కూడా వచ్చేసింది, చేతిలో పెట్టుకుని చూసి కూడా చెప్పేది.
యా
ఈ దీంతో ఏంటంటే జనాల్లో
జాతకాల్లో కూడా టెక్నాలజీస్ బాగా వాడుతున్నారు,
టెక్నాలజీని బాగా వాడుతున్నారు. అండ్ అఫ్ కోర్స్ దానివల్ల చాలా పిన్ పాయింటెడ్గా డిగ్రీస్తో సహా ఈ రోజున కంప్యూటర్స్లో వస్తుంది. పూర్వం ఆ కన్వీనియన్స్ లేదు, చేత్తో మాన్యువల్ వేసేవారు. ఆ మాన్యువల్ వేయడం వల్ల ఏంటంటే కన్యలగ్నం వేద్దాం అనుకున్న వాళ్ళు ఆరు నెలలు ఆరు నిమిషాలు దాటినా కూడా, కన్యలగ్నం దాటిపోయి ఆరు నిమిషాలు అయినా కూడా కన్యలగ్నం కింద డిసైడ్ చేసి జాతకం చెప్పేవారు. బట్ ఇప్పుడున్న ఆస్ట్రలాజికల్ కండిషన్లో కంప్యూటర్లో చూసినప్పుడు కన్యలగ్నం సిక్స్ డిగ్రీస్ దాటిపోయింది కాబట్టి తులా లగ్నంలోకి వచ్చేసాడు పుట్టినవాడు అన్నది ఈ రోజున చెప్తున్న ప్రిడిక్షన్. సో దీనిలోనేంటంటే ఈ టెక్నాలజీ లేదా జనాలలో పెరిగిపోయిన ఆసక్తి, ఇన్సెక్యూరిటీ, అభద్రతా భావం, వీటన్నిటినీ కొంతవరకు ఒక part of the astrological society వాళ్ళు దీన్ని అడ్వాంటేజ్ తీసుకుని అడ్వాంటేజ్ తీసుకుని ఇంకా మీరు రాగానే అమ్మ బాబాయ్ కొంప మునిగిపోతుంది మీకు అసలు
ఎస్ ఎంత పీస్ఫుల్ గా ఉన్న మనిషి దగ్గరికైనా వెళ్ళి ఇంకా కొద్ది రోజుల్లో నీ పరిస్థితి బాగోదేమో అని చెప్పేసి చెప్తే ఆటోమేటిక్ గా వాళ్ళు ఎంత స్ట్రాంగ్ గా ఉన్నా గానీ ఒక ఆలోచనలో పడతారు కదా.
సైకలాజికల్ గా ఇప్పుడు మీరు వెళ్ళడమే సమస్యలతో వెళ్తారు, నానా రకాల సమస్యలు, ఏదో భర్తకి భార్యకి పడట్లేదు, లేకపోతే పిల్లలు సరిగ్గా వృద్ధిలోకి రావట్లేదు, ఏవో రకరకాల ఇష్యూస్ తో చాలా దారుణమైన గందరగోళంలో వెళ్తారు. వెళ్ళిన తర్వాత వాళ్ళు వెంటనే ఏం చేస్తారు, మీకు ఇగో మీకు ఈ పూజ చేయించుకోండి, ఇగో ఈ హోమం చేయించుకోండి, యజ్ఞం చేయించుకోండి, ఈ ఉంగరం పెట్టుకోండి, ఈ బొంగరం తిప్పండి, ఇలాంటివేవో మీకు చెప్తారు. చెప్పిన తర్వాత అది ఉత్తినే అయిపోదుగా.
ఎస్
ఏంటండి నేను ఏం ఖర్చు పెట్టుకోవాలి,
ఆ రాయికి ఆ రంగురాళ్ళకు ఒక ఛార్జ్, చేసినందుకు ఒక ఛార్జ్,
చేసినందుకు ఒక మళ్ళీ మీరమ్మా మీరు మళ్ళీ మీకు నమ్మకం కుదరడం కోసం బంగారంలో చేయించుకుంటారా వెండిలో చేయించుకుంటారా, వాళ్ళు మళ్ళీ మీ ఫైనాన్షియల్ కెపాసిటీని వాళ్ళు టెస్ట్ చేస్తారు. అంటే మీరు ఇగోకి మేము బంగారంలోనే చేయించుకున్నామండి అంటే then they will decide your financial capacity. ఈ ఫైనాన్షియల్ కెపాసిటీ ఉంది ఈ వ్యక్తికి అని మీకు దానికి తగ్గట్టుగా ఛార్జెస్, హోమాలు, యజ్ఞాలు, లక్షల మీద వ్యాపారాలు జరుగుతున్నాయి మార్కెట్లో.
మరి రావణ బ్రహ్మ లాంటి వాళ్ళని ఎవరిని వీళ్ళు ఇన్స్పిరేషన్ గా తీసుకోవట్లేదా సార్?
రావణ బ్రహ్మ అంటే మనకు రాక్షసుడు అని అతనంటే రాముడికి శత్రువు, సీతమ్మ వారిని అపహరించి తీసుకెళ్లిపోయాడు.